టాలీవుడ్ స్టార్ హీరోల విలనిజం పర భాషా హీరోలకు కలిసొస్తుందా అంటే అవుననే అనాలి. Kollywood కి యువ హీరో Karthikeya గుమ్మడి కొండ విలన్గా పరిచయమైన సంగతి తెలిసిదే. తల అజిత్ హీరోగా నటించిన వలిమై చిత్రంలో ప్రధాన విలన్గా నటించాడు Karthikeya. Tollywood లో హీరోగా ఛాన్సులున్నా అజిత్ సినిమాలో విలన్ రోల్ కావడంతో మరో మాట లేకుండా కమిట్ అయ్యాడు. ఆ సినిమా మంచి విజయం సాధించింది. అటుపై Kollywood లో విలన్గా కొత్త అవకాశాలు మాత్రం రాలేదు. ఆ సినిమాతోనే Karthikeya సరిపె అట్టుకోవాల్సి వచ్చింది. అంతకు ముందు రానా దగ్గుబాటి కూడా ఇతర భాషల్లో చాలా సినిమాలు చేశాడు. తనని తాను Pan India నటుడిగా ఆవిష్కరించుకునే కార్యక్రమంలో భాగంగా ఏ భాషలో అవకాశం వచ్చినా, ఎలాంటి పాత్ర వచ్చినా చేశాడు. హిందీ, తమిళం, కన్నడం అన్ని భాషల్లోనూ ప్రతి నాయకుడి పాత్రలు పోషించాడు. పాత్ర ఫారిది కూడా చూడకుండా వచ్చిందే అవకాశంగా పనిచేశాడు. ఆ రకంగా రానా బాహుబలి లో నటించకముందే Pan India నటుడుయ్యాడు. ఆ సినిమా విజయాలు రానాకు అక్కడ ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చిపెట్టాయి. తాజాగా King Nagarjuna, Young Tiger NTR కూడా పాన్ ఇండియాలో విలన్గా పరిచయమవుతున్నారు. Superstar Rajinikanth హీరోగా నటిస్తోన్న Coolie చిత్రంలో నాగార్జున విలన్ పాత్రలో కనిపించనున్నారు. సినిమాలో ఈ పాత్ర చాలా పవర్ పుల్గా ఉంటుంది. లోకేష్ కనగ్రాజ్ టేకింగ్లో ప్రతి నటుడు హైలైట్ అవుతాడు. పైగా నాగ్ని స్పెషల్గా సింహంలా నడవాలిన ఆదేశించిన నేపథ్యంలో ఆ రోల్ ఎలా ఉంటుందో ఊహకే అందడం లేదు. ఇక Young Tiger NTR War 2 తో విలన్గా ఎంట్రీ ఇస్తున్నాడు. ఇంతకాలం పాత్ర విషయంలో క్లారిటీ లోపించిన తారక్ పాత్ర నెగిటివ్ రోల్ అని తేలిపోయింది. అలాగని తారక్ రోల్ ఎక్కడా తగ్గదు. హృతిక్ పాత్రకు ధీటుగా ఉంటుంది. నాగ్, తారక్ ఒకేసారి ఇతర భాషల్లోకి వెళ్లడం విశేషం. నాగ్ని బాబాయ్ అంటూ తారక్ ఎంతో ఆప్యాయంగా పిలుస్తాడు. నాగార్జున కూడా తన పెద్ద అబ్బాయి అంటూ తారక్పై అంతే అభిమానం చూపిస్తారు. రెండు సినిమాల సక్సెస్లతో ఇద్దరికీ మంచి పేరొస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు.